ఈరోజు ఎక్కడికి వచ్చాము అని చూస్తున్నారా? ఇది పార్క్ అండి. ఇల్లందులోని చెరువు కట్ట దగ్గర ఉన్నటువంటి పార్క్ అన్నమాట. ఇవంతా కూడా ముందు కాంపౌండ్ వాళ్ళు ఇలాగా కట్టి ఒక గేట్ అరేంజ్ చేశారు. మొత్తం చుట్టూ వస్తుందన్నమాట కాంపౌండ్ వాళ్ళు అయితే. చాలా పెద్ద పార్కు. ఇక్కడ సాయంత్రం పూట చుట్టుపక్కల ఉన్న పిల్లలు, ఈ ఏరియాకి దూరంగా ఉన్న వాళ్ళు కూడా వస్తున్నారు. చాలామంది వచ్చి ఇక్కడికి వచ్చి కాసేపు సేద తీరి ఈ వాతావరణంలో కొంతమంది వాకింగ్ కూడా వస్తున్నారు. వాకింగ్ చేసి దగ్గర వాళ్ళు డైలీ వచ్చి వాకింగ్ కూడా చేసి వెళ్తూ ఉంటారు. మనం లోపలికి వెళ్ళి చూద్దాము, లోపల ఎంత చక్కగా ఉందో మీకు చూపిస్తాను. మరి ఆలస్యం ఎందుకు, వెళ్దాం పదండి. హాయ్ అండి, నమస్తే. Welcome to Peratilo Paradise. నా పేరు నాగలక్ష్మి. ఈరోజు వీడియోలో అయితే ఈ పార్క్ అయితే మొత్తం చాలా బాగుంది. ఈ ఏరియా అంతా కూడా ఇదంతా కూడా మీకు ఒకసారి చూపిస్తాను. పిల్లలు ఆడుకుంటూ చాలా సందడి సందడిగా ఉంది ఎటు చూసినా కానీ అన్ని వైపులా కూడా. ఇదంతా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వాటర్ ఫౌంటైన్ అయితే అసలుకి ఎంత అందంగా ఉందో, లైటింగ్ మారుతూ రకరకాల రంగులతోటి చూడండి ఎంత చక్కగా ఉందో కదా. ఇదే ఈ పార్క్కి హైలైట్ అని చెప్పవచ్చు. మనం పార్క్ లోపలికి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఇలా ఉంటుందండి, చిన్న వాక్వే తోటి. అట్లాగే మనకి పచ్చగా గడ్డి పరిచి అక్కడక్కడ మొక్కలు కనువిందు చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఓపెన్ ప్లేస్లో ఉన్నాయి కదండి, చాలా రెడ్ కలర్లో తయారైనవి చూడండి ఈ ప్లాంట్స్ అయితే. మామూలుగా నీడలో ఉన్నప్పుడు కొంచెం గ్రీన్ షేడ్ కనిపిస్తుంది, కానీ ఎండలో ఉండేసరికి చక్కటి రెడ్ మంచి కలర్స్లో దర్శనమిస్తున్నాయి. ఇవన్నీ ఇలా ప్రశాంతంగా చక్కగా ఉంది. ఇవన్నీ రకరకాలుగా అన్నీ ఏర్పాటు చేశారు. అక్కడక్కడ బుషెస్ కూడా చూడొచ్చు, అన్ని రకాలు కలిపి బుషెస్ లాగా ఏర్పాటు చేశారు. ఇంకా ఈ గడ్డిలో కూడా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ హాయిగా సేద తీరుతున్నారు. దాదాపుగా ఇల్లందులోని అందరూ కూడా వచ్చి ఈ పార్క్ని అయితే ఒక్కసారైనా చూసి ఉంటారు అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, ఇవి బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి. మీకు వీడియోలో ఎలా ఉందో కానీ బ్లాక్ కలర్లో ఉన్నాయి ఈ ప్లాంట్స్ అయితే, చాలా అందంగా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలాంటివి. ఎంత అట్రాక్షన్గా ఉందో కలరు, చాలా బాగుంది. ఇవి ఇండోర్లో ఒక రకంగా, అవుట్డోర్లో ఒక రకంగా మనకి కలర్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఇంకా అక్కడక్కడ ఇట్లా గట్లు కూడా ఏర్పాటు చేసి పార్టీషన్స్ లా కూడా చేశారు.
ఇక్కడ పిల్లలు చక్కగా ఊగుతూ ఉన్నారు. దీని చుట్టూ కూడా చక్కగా అంతా కూడా టైల్స్ వేసి నీట్గా అరేంజ్ చేశారు చూడండి. ఎక్కడికక్కడ చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. నా వీడియోస్ ఫస్ట్ టైంగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇక ఇక్కడ చూసినట్లయితే పిల్లలు ఆడుకోవడానికి చాలా రకరకాలవన్నీ కూడా అరేంజ్ చేసి పెట్టారు. ఇవన్నీ ఐరన్తో చేసినవి అన్నీ చూడండి, రకరకాలు ఎన్ని రకాలు ఉన్నాయో. చక్కగా ఆడుకుంటున్నారు పిల్లలందరూ కూడా. ఇలా పార్క్ అంతా కూడా సందడి సందడిగా ఉంది. ఇక్కడ వాకింగ్ కూడా చేస్తున్నారు. అంతా చుట్టూ ఈ రౌండ్ వేస్తే చాలా వాకింగ్ ఏరియా కూడా బాగానే ఉంది. ఇలా వెళ్ళి ఇటు తిరుక్కొని ఇదంతా కూడా మళ్ళీ ఇటు తిరిగి రావచ్చు. మీరు కనుక ఒకసారి పైన చూసినట్లయితే పైన మనుషులు కనిపిస్తున్నారు చూడండి. అక్కడ అదంతా కూడా చెరువు కట్ట అనమాట. చాలా దూరం ఉంటుంది. ఇక్కడ నుంచి మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఈ మెట్ల మీద నుంచి పైకి ఎక్కి వెళ్ళాలి. ఈ గేట్లోంచి వెళ్ళి అవతలికి చాలా హైట్ ఉంది. అక్కడ నుంచి పైన నుంచి చూస్తే కింద పార్క్ అంతా కూడా ఇలా కనిపిస్తుంది అనమాట. లైటింగ్లతోటి చాలా బాగుంది కదండి. ఇక ఇటువైపున చూస్తే అంటే ఎదురు దానికి ఎదురుగానే చెరువు ఉంటుంది. అది కూడా చూపిస్తాను మీకు ఒకసారి. ఇదంతా కూడా చూసేయండి. ఇంత పెద్ద ఏరియా అనమాట. ఇదంతా కూడా పై దాకా అక్కడ పైన పంప్ హౌస్ కనిపిస్తుంది కదా, దగ్గరికి వెళ్ళి అది కూడా చూద్దాము.
అక్కడక్కడ చిన్న చిన్న షెల్టర్లతోటి చాలా అందంగా ఉంది కదండి పార్క్ అయితే. ఇంకా ఎండాకాలం కాబట్టి చాలా తక్కువ మంది ఉన్నారని చెప్పుకోవచ్చు జనాలైతే. కొంచెం చల్లబడితే విపరీతంగా వస్తుంటారు ఇక్కడికి. ఇటువైపు చూడండి, ఇదంతా కూడా చెరువు కట్ట అవతల వైపు అనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ అంతా నీళ్ళు అనేది స్టాక్ ఉంటుంది ఎప్పుడు కూడా. వర్షం వచ్చినప్పుడు ఇదంతా కూడా నిండుతుందన్నమాట. పైదాకా వాటర్ అనేవి వచ్చేస్తాయి. వర్షం వస్తే మాకు ఇల్లందులో ఒకటి ఒకటిన్నర నెల పాటు కంటిన్యూగా రేయింబవళ్ళు కురుస్తూనే ఉంటుంది. అలా కంటిన్యూగా పడే వర్షాలకి ఈ చెరువు అయితే నిండిపోతుంది. ఒక ఊర్లో అయితే ఈ ఈ చెరువు నీళ్ళే వదులుతారండి. మొత్తం ఊరంతా కూడా ఈ చెరువు నీరు చాలా బాగుంటుంది కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మొత్తం అంతా ఫిల్టర్ బెడ్కి వదిలేసి అక్కడి నుంచి ప్యూరిఫై చేసి ఊరంతా వదులుతారనమాట.
ఇంకా ఇక్కడ నుంచి ఇంకా బాగా కనిపిస్తుంది చెరువు కట్ట అంతా కూడా. ఇలా ఉంటుంది వ్యూ అంతా.
ఎండాకాలం అయ్యేసరికి చెరువులో నీళ్ళు చాలా తక్కువగా కనిపిస్తున్నాయండి. అదే వర్షాలు పడి ఒక నెల రెండు నెలలు అయిన తర్వాత అప్పుడు చూడాలి, ఫుల్ వాటర్ ఉంటాయి. అప్పుడు ఈ చెరువులోనే వాటర్ చూడడానికే వస్తుంటారు జనం ఎక్కువగా. ఇక్కడ పంప్ హౌస్ కనిపిస్తుంది కదా, ఇది ఒక పంప్ హౌస్. పక్కన ఇంకొకటి కూడా ఉంది, అది ఇంకా ఓల్డ్ది, అవి కూడా నడుస్తూనే ఉంది, వర్క్ చేస్తుంది అనమాట. వేసి ఉన్నాయి, లైట్లు కనిపిస్తున్నాయా మీకు? ఇదండి మా ఊరి చెరువు కట్ట స్టోరీ. ఇంతకీ మా ఊరి చెరువు నచ్చిందా అండి? ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలా నడుచుకుంటూ వెళ్తే చాలా దూరమే ఉందండి, దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ దాకా కూడా అనిపించింది, అంత పొడవు ఉందన్నమాట. ఇక పంపు హౌస్ దాకా వెళ్ళి మళ్ళీ ఇంకా రిటర్న్ అయిపోయాం. అప్పటికే చీకటి పడిపోతుంది.
పైపులు చూడొచ్చు మనం, పైపులు కనిపిస్తున్నాయి, పంపులు నడుస్తున్నాయి. ఇక్కడ నుంచే ఫిల్టర్ బెడ్కి వాటర్ వెళ్తుంది.